నాయుడు గారు ఆ సాగర్ నిర్మించడం జరిగింది.
IT శాఖ మాత్యులు గుడివాడ అమర్నాథ్ జన్మదిన వేడుకలు జిల్లా పబ్లిక్ ప్రచార వింగ్ అధ్యక్షులు వైఎస్ఆర్ పార్టీ పట్టణ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా ఆధ్వర్యంలో అట్టహాసంగా జరిగాయి. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట వై జంక్షన్ వద్ద వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు సాయిబాబా నిర్వహించిన వేడుకలలో ముఖ్య అతిథిగా మండల పార్టీ అధ్యక్షులు జిల్లా వ్యవసాయ శాఖ సలహా మండలి చైర్మన్ చిక్కాల రామారావు పాల్గొన్నారు. ఈ వేడుకలకు హాజరైన మంత్రి అమర్నాథ్కు వైసీపీ నేతలు భారీగా పాల్గొని ఘనస్వాగతం పలికారు. అమర్నాథ్కు వేద పండితులు మంత్రోచ్చారణతో ఆశీర్వాదాలు అందించారు. చిక్కాల రామారావు, దగ్గుపల్లి సాయిబాబా, జడ్పీటీసీ లంక సూరిబాబులు అమర్నాథ్ చేత బర్త్డే కేక్ను కట్ చేయించి పూలదండలు సాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. పలువురు వైసీపీ నేతలు అమర్నాథ్కు పూల బుకేలు ఇచ్చి సాలువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపి తమ అభిమానాన్ని వ్యక్తం చేసుకున్నారు. అనంతరం బర్త్డే విడే రిపీట్ అనంతరం బర్త్డే వేడుకలను పురస్కరించుకుని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో M P P Isarapu Parvathi Tatarao, vice president Jagatha Bhavani Srinu, Geddamuri Srinivasarao, Vangalapudi Ramu, Rajesh Khanna, Jonnakoti Suribabu, Salike Achaiah, Vemagiri Lakshman, Koppisetti Mohan, Sundaralatha, Seetharatnam, Pakkurthi Lovaraju, Annavaram Ramala Srinu, Panneeru Paparao, Buchiraju తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు వైసీపీ పట్టణ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర పారిశ్రామిక రంగాల మంత్రి అయినటువంటి గుడివాడ అమర్నాథ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి మా నియోజకవర్గం నుండి అలాగే పాయకరావుపేట మండల చిక్కాల రామారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు భారీగా పాయకరావుపేట వైజాగ్లో ఉన్నటువంటి ప్రచార వింగ్ ఆఫీస్ దగ్గర జరిగిన కేక్ కటింగ్ కార్యక్రమంలో మా గురుగారు మంత్రి గారు కూడా పాల్గొని కేక్ కటింగ్ చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయనకి మా మండలంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే మా ప్రీతం నాయకులు మన జడ్పీటీసీ లంకా సూర్యబాబు గారు, అలాగే మన ఎంపీపీ ఇసర పార్వతీతాతరావు గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి కూడా ఆఫీస్ దగ్గర మంత్రి గారి గురించి వెయిట్ చేసి ఆయన ప్రయాణంలో విజయవాడ వెళ్తూ మన ఆఫీస్ దగ్గర కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఆయన ఇలాగే మరిన్ని మంచి పదవులు చేకూరాలని, ఆయనకి మళ్ళీ మంత్రిగా మేమందరం చూడాలని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి మరో పుట్టినరోజుకి మరొకసారి ఆయన మంత్రిగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులు ఆయనకి, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మా ఆయనకి దేవుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, అలాగే ఇవాళ శ్రీరామ రాముడి ప్రతిష్ఠించ మన అయోధ్యలో కూడా రాముడిని ఈరోజు ప్రతిష్ఠిస్తున్నాడు. అదే రోజు ఈయన పుట్టినరోజు నాడు ఆయన చేసుకున్న పూర్వజన్మ సుకృతం, ఎందుకంటే ఇదే ఇరవై రెండో తారీఖున అక్కడ రామ రాముడు ప్రతిష్ఠించడం, అలాగే ఈయన పుట్టినరోజు రావడం కూడా ఆయన గుర్తుండిపోయే రోజు ఇది. ఎందుకంటే రాముడు ప్రతిష్ఠితమైన ఆయన పుట్టినరోజు అనడం అనేది కూడా చూడ అక్కడ చాలా గుర్తుండిపోయారు, విశేషమైన రోజు కాబట్టి ఆయనకి దేవుడు ఆశీస్సులు ఎప్పుడు రాముడు ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి ఒకసారి మా నియోజకవర్గ కార్యకర్తలు, ప్రజల తరపున, ఆయన అభిమానుల తరపున సరే మరొకసారి.